హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో లుక్ ఇద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఒకరు కాదు, ఏకంగా ఇద్దరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తున్నారు. బిగ్ బాస్ లైవ్లో ఇప్పటికే Ashwini ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తయింది. Ashwini ఎలిమినేషన్ అందరూ ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి ఆ మ్యాటర్ పక్కన పెట్టేద్దాం. మరి double elimination షాక్ తగిలే contestants ఎవరు అన్నది ఇప్పుడు చాలా ఉత్కంఠంగా మారింది. అయితే తాజా సమాచారం ప్రకారం Ashwini తో పాటు ఈ వారం బయటకు వచ్చేది sivaji నేనట. అవును, మీరు విన్నది నిజమే. ఈ వారం శివన్నకు సెండ్ ఆఫ్ ఇవ్వనున్నాడంట బిగ్ బాస్. ఈ వారం ఓటింగ్లో నెంబర్ టూ ప్లేస్లో ఉన్నాడు sivaji. అలాంటి స్ట్రాంగ్ హౌస్ మెన్ని ఎలా ఎలిమినేట్ చేస్తారని మీకు డౌట్ రావచ్చు. శివన్నను బయటకు పంపిస్తే మీకు వచ్చిన డౌటే బయట అందరికీ వస్తుంది. అయితే దానికి కరెక్ట్ ఆన్సర్ కూడా బిగ్ బాస్ రెడీ చేసి పెట్టుకున్నాడు. అదేమిటంటే ఈ సీజన్ అంతా ఉల్టా పుల్టా కాబట్టి ఈ కాన్సెప్ట్ ప్రకారం లీస్ట్ ఓటింగ్ వచ్చిన వారికంటే టాప్లో ఉన్న వారిని ఎలిమినేట్ చేస్తున్నాడట బిగ్ బాస్. అలా చూస్తే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న pallavi prasanthను ఎలిమినేట్ చేయాలి. కానీ ఇక్కడే బిగ్ బాస్ తన తెలివితేటలు చూపించాడని చెప్పొచ్చు. డబుల్ ఎలిమినేషన్లో శివన్నను సెలెక్ట్ చేయడానికి అసలు కారణాలు వేరే ఉన్నాయట. అవి ఏమిటంటే sivaji చేయి నొప్పితో ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. అలాగే తనను ఇప్పటికిప్పుడు ఎలిమినేట్ చేసినా హ్యాపీగా వెళ్ళిపోతాడు. అదే వేరే వాళ్ళను ఎవరిని కదిలించినా పెద్ద రాద్ధాంతం చేస్తారు. అందుకే ఎవరికి డౌట్ రాకుండా sivajiని లేపేయడానికి చూస్తున్నాడట బిగ్ బాస్. ఈ రీజన్స్తో పాటు ఈ సీజన్లో Rathikaకు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు బిగ్ బాస్. ఆల్రెడీ ఎలిమినేట్ అయిన Rathikaను తీసుకొచ్చి మళ్ళీ బిగ్ బాస్ ఇంట్లో కూర్చోపెట్టాడు. Rathika ఎలిమినేషన్కు వచ్చినప్పుడు కూడా ఏదో సాకు చెప్పి సేవ్ చేస్తున్నాడు. సో అలా Rathikaను మళ్ళీ కాపాడడానికి కూడా శివన్నను సైట్ చేస్తున్నాడట బిగ్ బాస్. తన కొండంత అండ శివన్న ఎలిమినేట్ అవుతున్నాడని తెలియడంతో ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అయ్యాడట. ఈ షాకింగ్ ఎలిమినేషన్ తెలిసి raithubidda చాలా ఎమోషనల్ అవుతున్నాడు. మరి ఈ వారం Ashwiniతో పాటు శివన్నను ఎలిమినేట్ చేయడంపై మీరేమంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.